9వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆపరేషన్ సింధూర్ ఘన విజయం తర్వాత భారతదేశంలో తొలిసారిగా జరుగుతున్న ఈ స్వతంత్ర వేడుకలకి ఆపరేషన్ సింధూర్లో పాల్గొని మన స్వగ్రామం బయ్యారం తిరిగి వచ్చిన మన బయ్యారం ముద్దుబిడ్డ, మన ముస్తాఫానగర్ నివాసి, మన సోదరుడు, మన ఆప్తుడు, మన వీర సోల్జర్ షేక్ అజారుద్దీన్ గారు ఈరోజు ఈ వేడుకలు రావడం మనందరికీ ఎంతో ఆనందంగా ఉంది. అలాంటి ఎంతో గొప్పదైన ఆపరేషన్ సింధూర్లో పాల్గొని భారతదేశానికి సపోర్ట్గా పాకిస్తాన్తో యుద్ధం చేసి ఈరోజు ఈ వేడుకలకు విచ్చేసిన షేక్ అజారుద్దీన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మన బయ్యారం మండలంలోని ముస్తఫానగర్లో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో మన అంగన్వాడీ టీచర్ లలిత గారి చేతుల మీదుగా షేక్ అజారుద్దీన్ గారికి సన్మానం జరుగును.
పేరెంట్స్ మీరు అందరూ అటు నుంచి పట్టుకోండి, పట్టుకోండి. ఒక్కొక్క చేయి అట్లా పెట్టుకోండి. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. దాది, పెట్టు.
పెట్టు, ఆయనకు పెట్టు.
నువ్వు పెట్టు, నోట్లో పెట్టు. పెట్టు. ఇగో ఇంకో విషయం ఏంటంటే, కూర్చో కూర్చో అజారు. ఈ అజారు చిన్నప్పుడు నా అంగన్వాడీ స్కూల్కి వచ్చిండు. నేను జాయిన్ అయినప్పుడు ప్రీ స్కూల్ బాబు ఈ బాబు. అప్పుడు ఇంతకుముందుకు చేసిన అజారు కూడా మా నా అంగన్వాడీ సెంటర్ చదువుకున్నారు. వీళ్ళిద్దరూ మంచిగా పెరిగి పెద్ద ఆర్మీ జాబ్ చేయటం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. నేనైతే వీళ్ళందరూ ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆర్మీలో ఉండటం అంటే చాలా కష్టం కదా. వాళ్ళ పేరెంట్స్ ధైర్యానికే మొక్కాలి ఆర్మీకి పంపించడం అంటే. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.